వినుకొండ మండలం రేషన్ షాపు ఉద్యోగాలకు దరఖాస్తు గురించి వివరణ. విషయం: వినుకొండ మండలంలోని వివిధ గ్రామాలలో ఖాళీగా ఉన్న రేషన్ షాపు డీలర్ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్. ముఖ్యమైన వివరాలు: ఖాళీలు ఉన్న గ్రామాలు: పెదకంచర్ల, ఏనుగుపాలెం, ఉప్పరపాలెం, శెట్టుపల్లి, చీకటీగలపాలెం, నాగులవరం, వినుకొండ టౌన్. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ డిసెంబర్ 4, 2024 సాయంత్రం తెల్లవారుజాము 5 గంటలు. దరఖాస్తులు స్వీకరించే చోటు: రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయం, నరసరావుపేట. వ్రాత పరీక్ష తేదీ డిసెంబర్ 9, 2024. మౌఖిక పరీక్ష తేదీ డిసెంబర్ 11, 2024. నియామక పత్రాలు అందజేసే తేదీ డిసెంబర్ 16, 2024. దరఖాస్తు విధానం: నోటిఫికేషన్లో ఇవ్వబడిన లింకు నుండి దరఖాస్తు ఫారం డౌన్లోడ్ చేసుకోవాలి. పూర్తిగా నింపిన దరఖాస్తును రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయంలో సమర్పించాలి. ముఖ్యమైన సూచనలు: దరఖాస్తు చేసుకునే ముందు నోటిఫికేషన్ను జాగ్రత్తగా చదవండి. అన్ని అర్హతలు కలిగి ఉన్నారని నిర్ధారించుకోండి. దరఖాస్తు చేసేటప్పుడు అన్ని వివరాలను సరిగ్గా నమోదు చేయండి. చివరి తేదీని మించి దరఖాస్తులు స్వీకరించబడవు. అదనపు సమాచారం కోసం నోటిఫికేషన్లో ఇవ్వబడిన వివరాలను పరిశీలించండి. రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయాన్ని సంప్రదించండి. గమనిక: ఈ సమాచారం కేవలం సూచ.